ذلك isa(a) ibn maryam قول الحق الذي فيه يمترون ما كان لله أن يتخذ من ولد سبحانه إذا قضى أمرا فإنما يقول له كن فيكون إن الله ربي وربكم فاعبدوه هذا صراط مستقيم. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈసా అలైహిస్సలాం గారి గురించి తెలియచేస్తున్నారు. ఆయన మర్యమ్ కుమారుడైనటువంటి ఈసా అలైహిస్సలాం గారు, ఆయన గురించి మీరు ఏదైతే వాదనలు ఆడుకుంటున్నారో దాని గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చూసుకుంటాడు. ఆ అల్లాహ్కు ఎలాంటి సంతానం అనేది ఉండకూడదు. ఆయన ఎంతో పవిత్రమైనటువంటి వాడు. ఆయన ఏదన్నా చేయాలనుకుంటాడో అయిపో అనగానే అది అయిపోతుంది. ఈసా అలైహిస్సలాం గారు ఈ విధంగా బోధించేవారు. ఆ అల్లాహ్ అనేవాడు మీకు నాకు అందరికీ ప్రభువు, ఆయన్ని మాత్రమే ఆరాధించాలి, ఇదే రుజుమార్గము అని తెలియచేస్తూ ఉండేవారు. అయితే ఈసా అలైహిస్సలాం గారి గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే తెలియచేశారో ఆ సమయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పాటు సమాజంలో నస్సరేతులు కూడా ఉండేవారు, క్రైస్తవులు కూడా ఉండేవారు. మరియు క్రైస్తవులు ఈసా అలైహిస్సలాం గారిని ఒకలా భావించేవాళ్ళు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంకొకలా చెబుతున్నారు. ఇదేంది, ప్రవక్తలు ఎంతో మంది వచ్చారు, ఎంతో మంది గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. వాళ్ళలో ఈసా అలైహిస్సలాం గారి చర్చ వచ్చినప్పుడు ఒక సమాజం మొత్తం ఒకలా భావిస్తున్నప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంకొకలాగా చెప్పారు. ఆయన కంటే ముందు మూసా అలైహిస్సలాం గారు వచ్చారు. ఆయన గురించి ఏమైతే చెప్పారో, యూదులు ఏమైతే భావించారో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా అదే చెప్పారు. ఆయన కంటే ముందు దావూద్ అలైహిస్సలాం గారు, ఆయన గురించి సమాజం ఎలాగైతే చెబుతుందో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఆ గొప్పతనాన్ని వివరించారు. ఆయన కంటే ముందు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు, ఆయన గురించి సమాజాలు ఎలాగైతే చెబుతున్నాయో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా అలాగే చెప్పారు. ఈసా అలైహిస్సలాం గారు వచ్చినప్పటికీ ఈయన గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈయన అల్లాహ్ కుమారుడు కాదు అనేది ముందు చెప్పారు. ఈయన ప్రవక్త, ఈయన అల్లాహ్ దాసుడా, దైవదూత ఏదైనా కూడా ఇదన్నీ తర్వాత, ఈయన మాత్రం అల్లాహ్కి కుమారుడు కాదు. ఇది ముందు అర్థమైందా? ఆ తర్వాత ఈయన గురించి మీకు తెలియాలి, ఈయన మరియం కుమారుడు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఇప్పుడు ఈయన దైవదూత కాదు, సాధారణ మానవుడు. మరియం అలైహిస్సలాం గారికి పుట్టినటువంటి ఒక సాధారణ మానవుడు. ఆయన గురించి సమాజాల్లో ఏవేవైతే విభేదాలు ఉన్నాయో వీటన్నిటినీ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా లెక్క తీసుకుంటాడు అని చెప్పడం జరిగింది. ఒకటి మన నమ్మకము, ఒకటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించినటువంటిది. ఏది కరెక్ట్ అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికే ప్రాధాన్యతనిస్తాము. మనం ఎన్నో విన్నాము, ఎన్నో విషయాలను వదిలేసాము కూడా. ఏది వదలాలి, దేనిని పట్టుకొని ఉండాలి అనేది ముస్లిం అయితే కనుక ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినట్లే వినాలి. ఎంతోమంది ముస్లింలకి ఈసా అలైహిస్సలాం గారి గురించి తెలియక ఇందులోనూ అల్లా గురించి ఉంది, అందులోనే అల్లా గురించి ఉంది, ఇందులోనూ ఈసా అలైహిస్సలాం గారి గురించి ఉంది, అందులోనూ ఈసా అలైహిస్సలాం గారి గురించి ఉంది. కాబట్టి రెండు ఒకటేలే, మసీదుకు వస్తే ఏంటి, చర్చికి వెళ్తే ఏంటి అన్న భావనలో ముస్లింలు కనిపించారు. క్రిస్టమస్ వస్తే గనక కొవ్వొత్తులు పట్టుకొని ముస్లింలు చర్చిల చుట్టూ తిరుగుతున్నారు. ఇది బహిరంగమైనటువంటి షిర్క్. ఇలా షిరిక్ చేస్తూ మరణించినట్లయితే వారు శాశ్వత నరకానికి ఆహుతి అవుతారు అని ఖురాన్లో తెలియచేశాడు. లఖద్ కఫర అల్లజీన ఖాలు ఇన్నల్లాహ హువల్ మసీహు ఇబ్ను మరియం. ఎవరైతే మర్యం కుమారుడైనటువంటి ఈసా అలైహిస్సలాం గారిని అల్లా అంటారో లేదా అల్లాలో భాగం అంటారో వాళ్ళు కుఫుర్కి పాల్పడ్డారు అని అల్లా సుబ్హానహు వ తఆలా అన్నాడు. లఖద్ కఫర అల్లజీన ఖాలు ఇన్నల్లాహ సాలిసు సలాస. అల్లాహ్ ముగ్గురిలో ఒకడు అన్న, ఈసా అలైహిస్సలాం గారు ముగ్గురిలో ఒకరు లేదా అల్లాహకు కుమారుడు అన్న ఇది కుఫుర్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కుఫుర్ని క్షమించాడు అని తెలియచేశారు. కాబట్టి ఒక మనిషి ఉన్నారు, ఆయన ఈసా అలైహిస్సలాం గారు, మర్యం కుమారుడైనటువంటి ఈసా అలైహిస్సలాం గారు. ఆయన్ని మనం ఎలా విశ్వసించాలి? ఒక దాసుడిగా, అల్లా యొక్క దాసుడిగా ముందు అంగీకరించాలి. ఆ తర్వాత ఆయన అల్లా యొక్క ప్రవక్త అని అంగీకరించాలి. ఆయన గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ ఏ అద్భుతాలైతే మనకు తెలియచేశారో వాటన్నిటిని మనం విశ్వసించాలి. అల్లాకు కుమారుడు ఉండే అవకాశమే లేదు. అల్లాకు కుమారుడే గనుక ఉన్నట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇవ్వబడేది, ఆయన ఈసా అలైహిస్సలాం గారిని ఆరాధించాలన్న సందేశం పంపించాల్సి వచ్చేది. అలా రాలేదు, అలా రాదు కూడా. ఆ అల్లా అనేవాడికి సంతానం ఉండకూడదు. ఇది ఆయన ఒక లోపము. మనకు పిల్లలు లేకపోతే మనకు లోపము, అల్లాకే సంతానం ఉంటే ఆయనకు లోపము. సృష్టికర్తకే సంతానం ఉంటే గనక వారసత్వము, ఈ వారసత్వంలో ఎవరు ఏంటి అనేది ముందుకు సాగుతూ ఉంటుంది. ఇది ఆయనకు లోపముగా మారిపోతుంది. కాబట్టి అల్లాహ్ అనేవాడికి సంతానం ఉండే అవకాశమే లేదు. ఆయన ఇలాంటి మాటలన్నిటికీ కూడా పవిత్రుడు. కొంతమంది సహాబాలు బయట దేశం నుంచి వస్తారు. ప్రవక్త గారు, మేము మా దేశాల్లో ఉన్న రాజులని సజ్దా చేసే జనాలను చూశాము, మా దేశాల్లో ఉన్న పెద్ద మనుషుల ముందు జనాలు మోకరిల్లటం చూశాము, మీ ముందు కూడా సజ్దా చేయమా అని సహాబాలు అడిగినప్పుడు ఆ అవకాశమే లేదనేసారు. ఒక మనిషి ముందు కూడా సజ్దా చేయటానికి లేదు. అలాంటిది ఒక మనిషిని అల్లాహ్ కుమారుడుగా మార్చేయటము, అల్లాలో ఒక భాగంగా మార్చేయటము, ఇది కుఫుర్, ఇది షిరిక్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దేన్నన్నా క్షమించాలని అనుకుంటే ఏ కారణం లేకుండా అయినా కూడా క్షమిస్తాడు. కానీ షిరిక్ అలా కాదు. మరణించక ముందు తౌబా చేయకపోతే, మరణించక ముందే పశ్చాత్తాపం చెందకపోతే, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. అల్లా షిర్క్ అనేది ఎప్పటికీ క్షమించడు, అది కాకుండా ఇంకేదన్నా ఉంటే క్షమించాలి అని అనుకుంటే క్షమిస్తాడు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈసా అలైహిస్సలాం గారి గురించి, మరియం అలైహిస్సలాం గారి గురించి ఏమన్నారు? మామిన్ బనీ ఆదమ మౌలూదున్ ఇల్లా యమస్సుహు షైతాన్ హీన యూలదు. పుట్టే ప్రతి పిల్లవాడిని, ఆదం అలైహిస్సలాం గారి యొక్క సంతానంలో పుట్టే ప్రతి పిల్లవాడిని ఇబ్లీస్ shytan గిల్లుతూ ఉంటాడు. ఫయస్తహిల్లు సారిఖన్ మిన్ మస్సి shytan, దాని కారణంగా చిన్నపిల్లలు బిగ్గరగా అరుస్తారు అని అన్నారు. పుట్టిన పిల్లలు వెంటనే బిగ్గరగా అరిచారు అంటే shytan గిల్లాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. గైర మరియమ వబ్నిహా, మరియం అలైహిస్సలాం గారు, ఈసా అలైహిస్సలాం గారు వీళ్ళిద్దరూ దీని నుంచి ప్రత్యేకించబడ్డారు, దూరం చేయబడ్డారు. shytan వీళ్ళని గిల్లలేదు, వీళ్ళు అల్లా దగ్గర శరణు పొందారు, shytan నుండి దూరంగా ఉన్నారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ ప్రత్యేకత మేము నమ్ముతున్నాము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు కాబట్టి ఈ ప్రత్యేకతని మేము అంగీకరించాము, ఎలాంటి అభ్యంతరం లేదు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని shytan గిల్లాడా లేదా, ఈసా అలైహిస్సలాం గారిని గిల్లలేదని ప్రవక్త గారు అన్నారు. ఇది విన్నాము, అంగీకరించాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని గిల్లాడా లేదా, గొప్ప ప్రవక్త, అంతిమ దైవ ప్రవక్త, ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని shytan గిల్లాడా లేదా అంటే మనకు తెలియదు, హదీసులో ఏ వివరణ లేదు కాబట్టి గిల్లాడనే అనుకుంటాము. అదేంది ఈసా అలైహిస్సలాం గారిని గిల్లలేదు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని గిల్లాడా అంటే అతను shytan అయిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంతకుముందు ఈయన మనిషి, సాధారణ మనిషి, ఈయన కూడా ఒక సృష్టి కాబట్టి అల్లా ఎలాగైతే విధి రాత రాశాడో అది అలాగే కొనసాగుతుంది. ఏదన్నా అల్లా చేయాలని అనుకుంటే అది చేసేస్తాడు అంతే, అయిపోనంగానే అది అయిపోతుంది. ఈసా అలైహిస్సలాం గారి యొక్క బోధన ఏమిటి? నాకు మీకు ప్రభు అయిన అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి ఆయన బోధించారు. ప్రతి ప్రవక్త కాలంలో ఇదే మాట ఉంది, ఆ అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి, ఆయనకు తప్పించి ఇంకెవ్వరికి ఆరాధన చేయకూడదు. ప్రతి ప్రవక్త కాలంలో ఉన్న ఈ మాట ఈసా అలైహిస్సలాం గారి దగ్గరకు వచ్చినప్పుడు మారిపోయింది. యూదులు కూడా అదే పని చేశారు. ఉజైర్ అలైహిస్సలాం గారిని అల్లాహ్ యొక్క కుమారుడుగా మార్చేశారు. అంతకుముందు ఎంతమంది అయితే ప్రవక్తలు వచ్చారో వాళ్ళందరి దగ్గర ఉన్నటువంటి మాట ఆయనకి కాకుండా ఇంకెవరిని ఆరాధన చేయకూడదు. మరి ఉజైర్ అలైహిస్సలాం గారి దగ్గరకు రాగానే అది మారిపోయింది. ఈసా అలైహిస్సలాం గారి యొక్క సమాజము ఈసా అలైహిస్సలాం గారి దగ్గరికి రాగానే ఆ మాట మారిపోయింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాజానికి ఎక్కడ జరుగుతుందో అని లానల్లాహుల్ యహూద వన్ నసారా ఇత్తఖజూ కుబూర అంబియాహిం మసాజిద్, ప్రవక్తల సమాధుల దగ్గర మసీదులు నిర్మించినా కూడా అల్లాహ్ శపిస్తున్నాడు, కాబట్టి నా దగ్గర ఎలాంటి పిచ్చి పనులు చేయకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ప్రవక్త గారిని ఈసా అలైహిస్సలాం గారిలాగా, ఉజైర్ అలైహిస్సలాం గారిలాగా ఎలా మనం సమాజంలో వాళ్ళని ఎలాగైతే అల్లాహకు కుమారులుగా మార్చుకున్నారో మనం కూడా మారుస్తారేమో అన్న భయంతో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు బోధించారు. జాగ్రత్త వహించాలి, ఈయన అల్లాహ్ యొక్క దాసుడు, ఆ తర్వాత ప్రవక్తని అంగీకరించాలి, అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి అని ఖురాన్ హదీసులు మనకు మళ్ళీ గుర్తు చేస్తున్నాయి.